బులెటిన్లోనికి పునఃస్వాగతం. ప్రజల ఆకాంక్షలను ప్రభుత్వం అన్ని రంగాల్లోనూ నెరవేరుస్తుందని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు అన్నారు. నిమ్మాడ తన క్యాంపు కార్యాలయంలో ప్రజల నుండి వినతులను ఆయన స్వీకరించారు.
కోటబొమ్మాళి మండలంలోని నిమ్మాడ క్యాంపు కార్యాలయంలో నిర్వహించిన గ్రీవెన్స్ కార్యక్రమంలో రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు ప్రజల నుంచి వినతులు స్వీకరించారు. ఈ సందర్భంగా మంత్రి గ్రీవెన్స్ కు వచ్చిన అర్జీదారుల నుంచి సమస్యలు అడిగి తెలుసుకుని వినతులు స్వీకరించారు. అర్జీదారుల నుంచి వచ్చిన ప్రతి సమస్యను జాగ్రత్తగా పరిశీలించి సంబంధిత శాఖల అధికారులకు వెంటనే పంపిస్తూ పరిష్కార దిశగా చర్యలు తీసుకుంటున్నానని అచ్చెన్నాయుడు తెలిపారు.
సాంకేతిక రంగంలో భవిష్యత్తులో క్వాంటమ్ టెక్నాలజీ పైచేయిగా ఉంటుందని ప్రఖ్యాత ఐబీఎం సంస్థ ఆంధ్రప్రదేశ్ హెడ్ సుబ్రహ్మణ్యం పేర్కొన్నారు. ఎచ్చెర్ల త్రిబుల్ ఐటీలో వారం రోజుల పాటు ప్రత్యేక టెక్ సందడి ఉత్సాహంగా మొదలైంది.
రాజీవ్ గాంధీ వైజ్ఞానిక సాంకేతిక విశ్వవిద్యాలయం srikakulam ప్రాంగణానికి క్విసిక్ ఫాల్ ఐబిఎం క్వాంటమ్ ఉత్సవం రెండు వేల ఇరవై ఐదు నిర్వహణ అవకాశం రావటం వెనుక ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దార్శనికత కీలకమని ఐబిఎం క్వాంటమ్ సలహాదారు డాక్టర్ ఎల్ వెంకట సుబ్రహ్మణ్యం అన్నారు. ట్రిపుల్ IT ప్రాంగణంలో ఉత్సవాలను మంగళవారం ఆయన ఘనంగా ప్రారంభించారు. విద్యార్థుల భవిష్యత్తును దృష్టిలో ఉంచుకుని ఈ ఉత్సవాన్ని రాష్ట్రంలోని ఆర్జీయూకేటీకి తీసుకురాగలిగిన ఏకైక విశ్వవిద్యాలయం ఇదేనని అభినందించారు. విద్యార్థులు ఈ అవకాశాన్ని వాడుకొని మంచి భవిష్యత్తుకు పునాది వేసుకోవాలని పిలుపునిచ్చారు. ఐబిఎం క్వాంటమ్ క్వాంటమ్ కంప్యూటింగ్ కార్యక్రమాలలో ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన క్విసిక్ ఫాల్ ఉత్సవాన్ని ఈ సంవత్సరం నిర్వహించేందుకు ప్రపంచవ్యాప్తంగా ఎంపికైన యాభై ఐదు విద్యా సంస్థల్లో ట్రిపుల్ IT srikakulam ఒకటిగా నిలవడం రాష్ట్రానికే గర్వకారణమన్నారు. అక్టోబర్ ఇరవై ఒకటి నుండి ఇరవై ఏడు వరకు వారం రోజుల పాటు జరిగే ఈ ఉత్సవం విద్యార్థులకు క్వాంటం సాంకేతికతపై అవగాహన పెంచడం, క్విస్కిట్ నైపుణ్యాలను మెరుగుపరచడం లక్ష్యంగా పెట్టుకుందన్నారు. ఇందులో భాగంగా ఆచరణాత్మక కార్యగోష్ఠులు, మార్గనిర్దేశంతో కూడిన జూపిటర్ నోట్బుక్లు, ప్రాంగణ హ్యాక్థాన్లు, క్వాంటం పరిశోధనపై నిపుణుల ఉపన్యాసాలు ఉంటాయని తెలిపారు. ఈ అంతర్జాతీయ కార్యక్రమానికి ప్రాంగణాన్ని ఎంపిక చేయటంలో ట్రిపుల్ IT srikakulam విద్యార్థులు క్వాంటం టెక్నాలజీపై సమర్పించిన ప్రదర్శన కీలకమైందన్నారు. నిఖిల్ తేజ, దూదేకుల కాసిం వల్లి, చెరుకూరి ప్రవీణ్ కుమార్, చదువుల జాన్ బాబు, కిమిడి గుణశ్రీ కృషి ప్రశంసనీయమని నిర్వాహకులు తెలిపారు. ఆర్జీయూకేటీ srikakulam ఎంపిక కావటం పట్ల వైజాగ్ పార్లమెంట్ సభ్యులు, గీతం విశ్వవిద్యాలయం అధినేత భరత్ హర్ష వ్యక్తం చేశారు. ఇది రాష్ట్రానికే గర్వకారణమని ఆయన కొనియాడారు. శాసనసభ్యుడు నడికుదిటి ఈశ్వరరావు మాట్లాడుతూ విద్యార్థులు ప్రపంచ నాయకులుగా ఎదగాలన్నారు. తద్వారా మన ప్రాంతానికి, రాష్ట్రానికి మంచి పేరు తీసుకురావాలని ఆయన ఆకాంక్షించారు. విశ్వవిద్యాలయ సంచాలకుడు కొక్కిరాల వెంకట ధన బాలాజీ మాట్లాడుతూ ఇది తమ విశ్వవిద్యాలయానికి లభించిన గొప్ప అవకాశమని, దీన్ని ప్రతి విద్యార్థి ఉపయోగించుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో పరిపాలనా అధికారి ముని రామకృష్ణ, డీన్ శివరామకృష్ణ, ఆర్థిక అధికారి వాసు, సమన్వయకర్తలు రవి గేదెల, కంప్యూటర్ శాస్త్ర విభాగ అధిపతి రమేష్, డిసిఎంఎస్ చైర్మన్ చౌదరి అవినాష్, అధ్యాపకులు, ఉద్యోగులు, విద్యార్థులు పాల్గొన్నారు.
బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండం రానున్న ఇరవై నాలుగు గంటల్లో మరింత బలపడనున్న నేపథ్యంలో జిల్లాలో విస్తారంగా వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఈ పరిస్థితుల్లో రైతులు తమ పంట దిగుబడిని సురక్షిత ప్రాంతాలకు తరలించేలా అధికారులు చర్యలు చేపట్టాలని మంత్రి అచ్చెన్నాయుడు కోరారు.
నైరుతి బంగాళాఖాతంలో అల్పపీడన ప్రభావంతో వాతావరణ శాఖ అంచనా ప్రకారం జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశాలు ఉన్నందున జిల్లా అధికారులంతా అప్రమత్తంగా ఉండాలని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు ఆదేశించారు. జిల్లాలో విస్తారంగా వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్తో ఫోన్లో మాట్లాడి జిల్లాలో వర్షాభావ పరిస్థితులపై ఆరా తీశారు. వర్షాభావ పరిస్థితులు ఎప్పటికప్పుడు అంచనా వేయాలని, ప్రాణ ఆస్తి నష్టం జరగకుండా అవసరమైన చర్యలు చేపట్టాలని ఆదేశించారు. మత్స్యకారులు చేపల వేటకు వెళ్లకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలని అధికారులకు సూచించారు. రైతాంగమంతా అప్రమత్తంగా ఉండి పంటలను వీలున్నంత సురక్షిత ప్రాంతాల్లో భద్రపరచుకోవాలని కోరారు. భారీ వర్షాలతో ఎక్కడికెక్కడ వాగులు పొంగుతాయో అక్కడ ప్రజలను ముందస్తు చర్యలు చేపట్టాలని, అవసరమైతే సురక్షిత ప్రాంతాలకు తరలించాలని ఆదేశించారు. ముఖ్యంగా వాతావరణ స్థితిగతులు అనుకూలంగా ఉండడంతో రైతాంగం ఎప్పటికప్పుడు అప్రమత్తంగా అయి వ్యవసాయ నిపుణులు చెప్పే సూచనలు పాటిస్తూ ధాన్యం నిల్వలను సురక్షిత ప్రాంతాలకు చేరవేస్తూ అల్పపీడనం తగ్గుముఖం పట్టేంత వరకు తగు జాగ్రత్తలు తీసుకోవాలని కోరారు.
సోషల్ మీడియాలో అనుచిత పోస్టులు పెట్టడం ద్వారా కేసుల్లో ఇరుక్కోవద్దని విశాఖ రేంజ్ డీఐజీ గోపీనాథ్ జెట్టి అన్నారు. జిల్లా పర్యటనకు గురువారం విచ్చేసిన ఆయన ఎస్పీ మహేశ్వర్ రెడ్డితో కలిసి మీడియాతో మాట్లాడారు.
ఇటీవలి కాలంలో సోషల్ మీడియా పోస్టులు ఇబ్బందికరంగా మారాయని, ఈ పోస్టులపై ప్రత్యేక నిఘా పెడుతున్నామని విశాఖ రేంజ్ డీఐజీ గోపీనాథ్ జట్టి స్పష్టం చేశారు. వార్షిక తనిఖీల్లో భాగంగా srikakulam నగరంలో ఉన్న పోలీస్ స్టేషన్తో పాటు పలు పోలీస్ స్టేషన్లను ఆయన గురువారం తనిఖీ చేశారు. స్థానిక రెండవ పట్టణ పోలీస్ స్టేషన్లో తనిఖీ నిర్వహించి ఇటీవల కాలంలో నమోదైన పలు కేసుల వివరాలను స్టేషన్ ఆఫీసర్ను అడిగి తెలుసుకున్నారు. కేసుల పురోగతి, తీసుకున్న చర్యలు తదితర అంశాలపై ఆరా తీశారు. జిల్లా ఎస్పీ కెవి మహేశ్వరరెడ్డి, డీఎస్పీ వివేకానంద తదితరులు ఆయన వెంట ఉన్నారు. ఈ సందర్భంగా నిర్వహించిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. ఆర్థిక నేరాలు ఇటీవల కాలంలో అధికంగా ఉన్నాయని, వీటిని కట్టడి చేయడంలో ఆశించిన పురోగతి లేదని, ఆ దిశగా పోలీస్ యంత్రాంగాన్ని అప్రమత్తం చేస్తున్నామని చెప్పారు. పోక్సో చట్టాలపై విస్తృతంగా పాఠశాల, కళాశాల స్థాయిలో విద్యార్థులకు, అధ్యాపకులకు అవగాహన కల్పిస్తున్నామన్నారు. సైబర్ క్రైమ్పై ప్రత్యేక దృష్టి పెట్టామని, వాట్సాప్ గ్రూపుల్లోనూ ఇతర మాధ్యమాల్లో వచ్చే పోస్టులపై స్పందించవద్దని, తద్వారా చిక్కుల్లో పడొద్దని జట్టి హితవు పలికారు. ఫేక్ ఐడీలతో ఇటీవల కాలంలో ఇతరులకు ఇబ్బందులు కలిగించేలా పోస్టులు పెడుతున్నారని, దీనిపై సమగ్ర విచారణ చేసి బాధ్యులపై కఠిన చర్య తీసుకుంటామని హెచ్చరించారు.
గంజాయి రవాణాపై ఉక్కుపాదం మోపుతున్నామని చెప్పారు. ఇప్పటి వరకు గంజాయి అక్రమ రవాణా చేసిన వారిపై మాత్రమే కేసులు నమోదు చేస్తున్నామని, ఇక నుంచి గంజాయి తాగే వారిపై కూడా కేసులు నమోదు, వారిపై ప్రత్యేక నిఘా పెడుతున్నామని తెలిపారు. అతి తక్కువ కాలంలోనే ధనవంతులు కావాలనే దురాశతో అధిక వడ్డీలకు ఆశపడి ఫేక్ వాట్సాప్, ఇతర మాధ్యమాల్లో మెసేజ్లకు ఆకర్షితులై వాట్సాప్ మెసేజ్లు స్పందించవద్దని, వచ్చే మెయిల్స్కు సైతం ఆకర్షితులై నష్టపోవద్దని డీఐజీ సూచించారు. ఉత్తరాంధ్రలో ప్రధానంగా మావోయిస్టులు ప్రాబల్యం లేదని, ప్రస్తుతం శాంతి భద్రతలు అదుపులో ఉన్నాయని జట్టి స్పష్టం చేశారు. ఉత్తరాంధ్ర ఉద్దానం ప్రాంతానికి చెందిన వారు ఎవరైనా మావోయిస్టు ఉద్యమాల్లో ఉంటే బేషరతుగా లొంగిపోవాలని ఇప్పటికే పోలీసు శాఖ ఆధ్వర్యంలో పిలిపించినట్టు తెలిపారు.
అర్హత ఉన్న అందరికీ ప్రభుత్వం ఇళ్లు మంజూరు చేస్తుందని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు అన్నారు. కోటబొమ్మాలి తన క్యాంపు కార్యాలయంలో వినతులను అందించిన ప్రజలతో ఆయన మాట్లాడారు.
అర్హత కలిగిన ప్రతి ఒక్కరికి సొంతింటి కలను సాకారం చేయాలనేదే ప్రభుత్వ ధ్యేయమని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు అన్నారు. నిమ్మాడ క్యాంప్ కార్యాలయంలో గృహ నిర్మాణ శాఖ అధికారులతో శుక్రవారం సమీక్షా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి పేదవాడికి పక్కా ఇల్లు నిర్మించాలన్నదే కూటమి ప్రభుత్వ లక్ష్యమని, అందుకు అనుగుణంగా అధికారులు సమగ్ర ప్రణాళికతో పనిచేయాలని సూచించారు. ప్రభుత్వం అర్హులను గుర్తించి త్వరలో నూతన ఇల్లు నిర్మాణాలు ప్రారంభించేందుకు చర్యలు తీసుకుంటున్న నేపథ్యంలో ప్రతి పేదవాడు దరఖాస్తు చేసుకునేలా చూడాలని ఆదేశించారు. తొలుత ప్రజల నుంచి వినతులు స్వీకరించారు. సమస్యలను సావధానంగా విని నాణ్యమైన పరిష్కారం చూపాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. అధిక సంఖ్యలో సొంత ఇల్లు లేదని మంజూరు చేయాలని ప్రజలు వినతులు అందజేశారు. ఇల్లు లేని నిరుపేదలు ఆయా వార్డు సచివాలయాల్లో దరఖాస్తు చేసుకుని గృహ నిర్మాణ కార్యాలయంలో అందజేయాలని సూచించారు. వచ్చే నెల ఐదులోగా అర్హత కలిగిన ప్రతి ఒక్కరూ దరఖాస్తు చేసుకోవాలని తెలిపారు. పేదల ఇబ్బందులు గమనించిన కూటమి ప్రభుత్వం ఇళ్ల నిర్మాణంపై ప్రత్యేక దృష్టి సారించిందన్నారు. కార్యక్రమంలో గృహ నిర్మాణ ప్రాజెక్టు అధికారి రమాకాంత్ తదితరులు పాల్గొన్నారు. అనంతరం సర్దార్ వల్లభాయ్ పటేల్ నూట యాభైవ జయంతి పురస్కరించుకొని సర్దార్ యూనిటీ మార్చ్ను ప్రారంభించనున్న నేపథ్యంలో ఇందుకు సంబంధించి గోడపత్రికను మంత్రి చేతుల మీదుగా ఆవిష్కరించారు. ఎన్వైకే అధికారులు తదితరులు పాల్గొన్నారు.
పశు సంపద పెంపొందించుకోవడం ద్వారా ఆర్థిక అభివృద్ధి సాధ్యపడుతుందని srikakulam శాసనసభ్యులు గొండు శంకర్ పేర్కొన్నారు. తూలుగులో శుక్రవారం నిర్వహించిన పశు వైద్య శిబిరాన్ని ఆయన ప్రారంభించారు.
గారమండలం తూలుగు గ్రామంలో పశువైద్య శిబిరాన్ని ఎమ్మెల్యే గొండు శంకర్ ప్రారంభించారు. పశువుల సంరక్షణ కృషి చేస్తామని ఎమ్మెల్యే అన్నారు. బుధవారం తూలుగులో నిర్వహించిన పశువైద్య శిబిరాన్ని ప్రారంభించి పశువుల సంరక్షణకు చర్యలు తీసుకుంటున్నామని తెలిపారు. లేగదూడల ప్రదర్శన నిర్వహించి బహుమతులు అందజేశారు. కార్యక్రమంలో స్థానిక తెదేపా నాయకులు, ప్రజాప్రతినిధులు, పశుసంవర్ధక శాఖ వైద్యులు, సిబ్బంది పాల్గొన్నారు.
గ్రామాల అభివృద్ధికి పంచాయతీలో బకాయి పడ్డ పన్నులను వసూలు చేయడం కూడా ఎంతో ముఖ్యమని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు అన్నారు. కోటబొమ్మాలి మేజర్ పంచాయతీ సమీక్ష సమావేశంలో ఆయన మాట్లాడారు.
మేజర్ పంచాయతీ పరిధిలో గల ఇంటి పన్ను వసూళ్లపై ప్రత్యేక దృష్టి సారించాలని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు పంచాయతీ అధికారులను ఆదేశించారు. కోటబొమ్మాళి పంచాయతీ కార్యాలయ ఆవరణలో గ్రామ పంచాయతీల అభివృద్ధిపై సమీక్ష సమావేశాన్ని శుక్రవారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మేజర్ పంచాయతీ పరిధిలోని ఇంటి యజమానులకు డిమాండ్ నోటీస్ జారీ చేసి ఆస్తి పన్ను వసూలుకు ప్రత్యేక దృష్టి సారించాలని సూచించారు. పంచాయతీల్లో నివసిస్తున్న ఇళ్ల లబ్ధిదారులు, వాణిజ్య దుకాణాలు, పరిశ్రమలు ఇంటి పన్ను వసూలు సాధించాల్సిన లక్ష్యాలు, వివరాలను పంచాయతీ కార్యదర్శి శ్రీనివాసరావును అడిగి తెలుసుకున్నారు. డిసెంబర్లోగా ప్రతి ఇంటి విలువ లెక్కించి సమగ్ర ఇంటి పన్ను వివరాలు సేకరించాలని పంచాయతీ కార్యదర్శిని ఆదేశించారు. పంచాయతీ ఆదాయ మార్గాలపై ప్రత్యేక దృష్టి సారించాలని సూచించారు. ఇంటి యజమానికి డిమాండ్ నోటీసు అందిస్తున్నది లేనిది వివరాలను అడిగి తెలుసుకున్నారు. ఇంటి పన్ను సకాలంలో చెల్లింపు కోసం సామాజిక బాధ్యతగా వినియోగదారులు ముందుకు రావాలని కోరారు. ఆదాయ వనరులను వినియోగించుకొని సమిష్టి కృషితో పంచాయతీల అభివృద్ధి దిశగా పయనిద్దామని తెలియజేశారు. నియోజకవర్గంలోని ఇంటి స్థలం కలిగిన లబ్ధిదారులు ఇళ్ల నిర్మాణానికి వచ్చే నెల ఐదో తేదీలోగా ఆయా సచివాలయం డిజిటల్ అసిస్టెంట్, మండల తహసీల్దార్లకు దరఖాస్తు చేసుకోవాలని మంత్రి సూచించారు. కొత్తమ్మ తల్లి ఉత్సవాలు రాష్ట్ర పండుగగా అంగరంగ వైభవంగా నిర్వహించామని, ఆలయాన్ని మరింత సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దేందుకు ఐదు కోట్ల రూపాయలు మంజూరైనట్లు వెల్లడించారు. మండలంలోని నరసింగపల్లి గ్రామం వద్ద మూడు పాయింట్ ఏడు ఐదు కోట్లతో నిర్మించనున్న విద్యుత్ సబ్ స్టేషన్ ఏర్పాటుకు అనుమతులు మంజూరైనట్లు పేర్కొన్నారు. నియోజకవర్గంలోని గ్రామాల్లో అవసరమైన చోట్ల శ్మశాన వాటికకు సిమెంట్ రోడ్ల నిర్మాణానికి చర్యలు చేపట్టాలని ఇంజనీరింగ్ అధికారులను ఆదేశించారు. అలాగే జూనియర్ కళాశాల మైదానంలో వర్షపు నీరు నిల్వ ఉండకుండా కాలువల నిర్మాణానికి ప్రతిపాదనలు పంపాలని స్పష్టం చేశారు. నూతనంగా గ్రంథాలయం భవన నిర్మాణానికి అంచనాలు సిద్ధం చేయాలని ఆదేశించారు. శిథిలావస్థలో ఉన్న గ్రామ పంచాయతీ షాపింగ్ స్థానంలో నూతనంగా షాపింగ్ కాంప్లెక్స్ నిర్మాణానికి చర్యలు తీసుకోవాలని మంత్రి తెలియజేశారు. అనంతరం ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి ఐదుగురు లబ్ధిదారులకు మూడు లక్షలు, ఐదు లక్షల రూపాయల చెక్కులను మంత్రి చేతుల మీదుగా అందజేశారు. ఈ కార్యక్రమంలో మాజీ పిఎస్సిఎస్ అధ్యక్షులు కింజరాపు హరి వరప్రసాద్, ఎం కృష్ణమూర్తి, కోటబొమ్మాళి వ్యవసాయ committee market committee chairman Bagadi Seshagirirao, Shri Kothamma తల్లి ఆలయ కమిటీ చైర్మన్ కె గోవిందరావు, జిల్లా పంచాయతీ అధికారి భారతి సౌజన్య, విద్యుత్ శాఖ ఏడీ జీవి సురేష్, పంచాయతీరాజ్ ఇంజనీరింగ్ అధికారి M Sudhakar, tahsildar R Appalaraju, M P D O Phanindra Kumar, R W S D E S Ramakrishna తదితరులు పాల్గొన్నారు.
కల్తీ మద్యంపై ప్రభుత్వం ఉక్కుపాదం మోపుతోందని srikakulam శాసనసభ్యులు గొండు శంకర్ అన్నారు. మద్యం క్వాలిటీ పరీక్షించేందుకు ఏపీ సురక్ష యాప్ ద్వారా బాటిల్పై ఉన్న క్యూఆర్ కోడ్ను స్కాన్ చేస్తే క్వాలిటీ తెలుస్తుందని ఆయన సూచించారు.
మద్యం కల్తీని అరికట్టడంలో ఏపీ సురక్ష యాప్ కీలక పాత్ర పోషిస్తుందని ఎమ్మెల్యే గొండు శంకర్ పేర్కొన్నారు. నియోజకవర్గ పరిధిలోని ఓ మద్యం దుకాణాన్ని గురువారం సందర్శించిన ఆయన మీడియాతో మాట్లాడారు. వినియోగదారులు గూగుల్ ప్లే స్టోర్ నుంచి సురక్ష యాప్ను డౌన్లోడ్ చేసుకుని మద్యం బాటిళ్లపై ఉన్న క్యూఆర్ కోడ్ను స్కాన్ చేయటం ద్వారా నాణ్యతను సులభంగా తెలుసుకోవచ్చని శంకర్ తెలిపారు. కల్తీ మద్యం ప్రజల ప్రాణాలను హరిస్తోందని, అందుకే ప్రతి ఒక్కరూ ఈ యాప్ను వినియోగించి అప్రమత్తంగా ఉండాలని సూచించారు. ఇక యువత పుస్తక పఠనాన్ని అలవాటు చేసుకోవాలని ఎమ్మెల్యే పిలుపునిచ్చారు. బాపూజీ కళామందిర్ వద్ద విశాలాంధ్ర సంచార పుస్తకాలయాన్ని ప్రారంభించిన సందర్భంగా మాట్లాడుతూ, నేటి యువత సోషల్ మీడియాలో ఎక్కువ సమయం గడుపుతూ అజ్ఞానం వైపు నడుస్తోందని ఆవేదన వ్యక్తం చేశారు.
JKC weekend news ఇంతటితో సమాప్తం. వచ్చే వారం మరో బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.
Please subscribe, like, share and comment on J K C Media.